ఏం మాట్లాడతారు తెలుసా? రే, నా కొడుకు బాగా చదువుకున్నాడు, వాడు అమెరికాలో ఉన్నాడు రా, కానీ కనపడతలేదురా, అందుకే రోజుకు ఒకసారి అయినా కనీసం ఫోన్ చేసి నేను వాడితో మాట్లాడతాను. మరొక తండ్రి ఏమంటారు తెలుసా? నా కొడుకు చదువుకోలేదురా, అది వాడు జ్ఞానం లేదు వాడు, అది వాడు ఎట్ట బతుకుతాడో ఏమో, నేను ఉన్నన్ని రోజులు వాడు ఏదో ఒక వైనం చేయాలి అని ఒక తండ్రి మాట్లాడతాడు. మరొక తండ్రి ఏమంటారు తెలుసా? మా వాడు కాస్త తినేదే అంతంత మాత్రం, వాడు ఏదే మరి అట్ట తయారయ్యాడురా, నేను లేకపోతే వాడు ఎలా, వాడు మంచి చెడ్డ ఎలాగా వాడు ఊళ్ళో పెట్టేదా. మీరు తండ్రులందరూ వీళ్ళ భావం ఏంటో తెలుసా? మేము బ్రతికున్నగానే వీడు జ్ఞానవంతుడు, వీడు తెలివివంతుడు, వీడు బలవంతుడు, వీడు సమర్థుడు, వీడు సామర్థ్యత కలిగిన వాడు అనిపించుకోవాలన్న ఆత్రము తాపత్రయం తండ్రులది. హల్లెలూయా. అవన్నీ మట్టి మాంసము కలిగిన శారీరక సంబంధమైన తండ్రికే ఇంత తాపత్రయం ఉంటే, నీ తండ్రి నీ కళ్ళు తయారు చేయలే, నీ తండ్రి నీ ఎన్నుముఖం తయారు చేయలే, నీ తండ్రి నీ మీద ఉండే చర్మాన్ని ఇవ్వలా, నీ తండ్రి నీ నెత్తిన మలిసిన వెంట్రుకలు ఇవ్వలా, వీటన్నిటిని వాటి వాటి స్థలములలో మొలిపించి ఇలా ఉంటే నా బిడ్డ అద్భుతంగా ఉంటాడు అని నిన్ను నిర్మించిన వాడు పరలోకపు తండ్రి. హల్లెలూయా. నీ మీద.